సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి.
ఎంతకాలం నిర్లిప్తంగా గడిచిపోయింది, ఎంత జీవితం వృధాగా నడిచిపోయింది. ఎప్పుడో ఈ ఆరాధన అభ్యర్థన మన్నించి అల్లన నడచి వస్తావని ఆశ, నన్ను అల్లుకొని హత్తుకొని నా హృదయం కదిలిస్తావని చిన్ని ఆశ.
ఏది ఒక్క క్షణం నేను కనిపించకపోతే ఇంత నిరాశ
కాదా మరి? నీవే కదా నా ఆశ, నా ధ్యాస, శ్వాస.
ఇందాక ఏదో ఇస్తానన్నావు.
అమృతం అడగవుగా.
ఇస్తావా? మాట తప్పవుగా.
<laughs> తప్పను, అతిథివి కదా.
రాకోయి అనుకోని అతిథి పాటలాగా రారా కౌగిలి చేర రారా దొరా అని పాడనా?
ధన్యుని దేవి, నా జీవితం ధన్యం.
నా జీవితం ధన్యం కదా.
అసలు నీ రాక కోసం ఎంతగా ఎదురు చూస్తానో తెలుసా? ఇదిగో నా ఆవేదన వినుమరీ. ఆమె ప్రతిరోజు ఈ దారినే వెళుతుంది. వచ్చిన ప్రతిసారి నా వైపు చూచి చిరునవ్వు చిందిస్తుంది. ఆ చిరునవ్వు కొసలందుకుని నా దినచర్య మొదలవుతుంది. ఆమె కనిపించని రోజు కాలం కదలదు, లోకం నడవదు. ఆ చిరునవ్వు నన్ను తాకకపోతే, ఆ పరిమళం సోకకపోతే, ఆ పసిడి కాంతులు నా వైపు ప్రసరించకపోతే ఆ రోజంతా నా ఎదలో ఏదో అలజడి, జడి వానల. నిజంగా తను ఎవరో నాకు ఇదమిద్దంగా తెలియదు. ఎక్కడ నుంచి ఇటువైపు వస్తుందో, ఎందుకు నన్ను కవ్విస్తుందో అది కూడా వసివాడని ఆమె చిరునవ్వు మాత్రమే నాకు పరిచయం. నన్ను చూచి ఆమె ఎందుకు నవ్వుతుందో అది తెలియదు. కానీ ఆ నవ్వు కనిపించకపోతే నాలో ఏదో వెలితి, కలవరం.
ఆ నవ్వు కోసం ఒక్కోసారి కొన్ని గంటలు నిరీక్షిస్తాను. కొన్ని రోజులైనా ఒక్కోసారి నిర్లిప్తంగా ఉండిపోతాను. ఆమె సుందర మనోహర రూపం, ఆ మల్లెల దరహాసం నన్ను లోకం వైపు నడిపిస్తాయి, నాలో జీవం పోస్తాయి. ఆ నవ్వు నా నేస్తం. ఆ రోజు నాదే సమస్తం. నా మనసులో ఆమె కోసం ఒక సుందర మందిరం నిర్మించాను. నా బాధ ఆవేదన గమనించిందేమో, ఒక సుముహూర్తాన ఆమె నాలోకి నడచి వచ్చింది. ఇప్పుడు ఆమె కనిపించదనే బాధ లేదు, ఆ నవ్వు వినిపించదనే వేదన లేదు. ఎప్పుడూ ఎదురుగా కూచుని నవ్వులు చిందిస్తోంది. ఎదలో నుంచి ఏవేవో ఊసులు వినిపిస్తుంది.
నువ్వు నిజంగా పిచ్చివాడివి, హృదయమున్నవాడివి. అందుకే ఈ కావ్యం రాస్తున్నావు. మొత్తానికి నేను పరిచయమైన కథాకమామిషు అందరికీ నిర్భయంగా చెప్పావు.
అంతేకాదు, ఈ ముచ్చట కూడా విను.
అయ్యో, వినకపోతే ఎలా? ఆ ముచ్చట్ల కోసమే కదా నేను ఈ కావ్యం.
ఒంటరిగా ఉంటానా? నా మనసుతో ఏవో ముచ్చట్లు చెప్పుకుంటూ, నాతో నేను మాట్లాడుకుంటూ. అప్పుడు ఆమె వస్తుంది, చిరునవ్వు పెదవి పైన వెలిగించుకుని నిలదీస్తుంది ఆ ముచ్చటలేవో తనకు చెప్పమని. మేమిద్దరం మాటల్లో పడి లోకం మాట మరిచిపోతాం. అప్పుడు మనసు ఏ చప్పుడు చెయ్యదు. మౌనంగా ఆమె పెదవి కదలికల్ని, కంటి పాపల విన్యాసాల్ని, మాటల మార్ధవాన్ని, పరువాల ప్రవాహాన్ని, హావభావాల్ని గమనిస్తుంటుంది. అలా కొన్ని నిమిషాలే ఉండి హఠాత్తుగా లేచి ఒక చిరు దరహాసం కానుకగా ఇచ్చి వెళ్ళిపోతుంది. ఆ అపూర్వ సన్నివేశం నా చేత మరెన్నో ప్రణయ కవితలు రాయిస్తుంది. అలా మొలకెత్తినవే ఈ గీతాలు, ఈ కవితలు, కావ్యాలు. ఆమె సోయగం నా మనసు ముంగిలలో వెదజల్లినవే ఈ అద్భుతాలు.
అయితే నీ గొప్పతనమంతా నాదేనంటావు. అలా అనడంలోనే నీ ఔన్నత్యం.
అవును, ఇప్పుడైనా చెప్తావా లేదా? సందేహం తీరుస్తావా లేదా?
ఏమా సందేహం, ఏమా కథ? నేను ఎవరినో వివరంగా చెప్పి అందరి సందేహం తీర్చవచ్చుగా.
అందరి సంగతి సరే, ఆ అనుమానం నీకెందుకొచ్చింది? ఊహల్లోనే కదా అమితానంద మాధుర్యం.
నీ కావ్యాల సిద్ధాంతకర్త అన్నట్లున్నాడు తన పరిశోధనా గ్రంథంలో.
అవును, నేనేమిటో తెలుసుకున్నాడు అన్నాడు, కానీ నేనేమీ అనలేదు.
అదే నేనంటిని, అదే నీ వంటివి, ఏమీ అనలేని బిడియాన అవునంటిని. అదే నేనంటిని, అదే నీ వంటివి, ఏమీ అనలేని బిడియాన అవునంటిని. పోనీలే, గొప్ప ఆపద తప్పించుకున్నావు.
నా ఉద్దేశం ప్రతి జీవనరాగం ఇలాగే ఉండాలని, ప్రతి నిమిషం పాటలాగా సాగాలని, ప్రతి కాపురం అనురాగ గోపురం కావాలని. ఈ కావ్యాలు గీతాలు రాస్తూ నా జీవితం ధన్యం అయ్యింది నీ సన్నిధిలో.
అలా పొగడకు, నేను నీ వీరాభిమానిని.
అంతేకాదు, అనురాగ దేవతవి కూడా. ఇప్పుడు నీ నవ్వు <laughs> ఎంత మధురంగా ఉందో చెప్పనా? ఆమె నవ్వింది, మళ్ళీ నవ్వింది, ఇంకా నవ్వుతూనే ఉంది. ఆ నవ్వు అద్భుతమైన కవిత్వంలా ఉంది, అజరామరమైన కావ్యంలా ఉంది. నాలో ఒక సందేహం, సంశయం, ఇంతకన్నా మంచి కవిత్వం నేను రాయగలనా? ఇంత గొప్పగా అసలెవరైనా సరే నవ్వగలరా? అది విన్న ఆమె పడి పడి నవ్వుతూనే ఉంది. ఇంకా పరువం ఒక ప్రవాహంలా కనిపిస్తుంది, సోయగం ఒక సరస్సులా అనిపిస్తోంది. లాలిత్యం, లావణ్యం, తారుణ్యం ఇనుమడించేలా. ఆమె ఇంకా నవ్వుతూనే ఉంది. ఎన్ని కావ్యాలు రాశానో చిత్రం, ఏ ఒక్కటి ఆ నవ్వుకు సాటి రావు. ఎన్ని గీతాలు రాశానో ఏ ఒక్క గీతం ఆమె అందం ముందు పనికి రాదు. ఆ నవ్వులన్నీ తీరిగ్గా ఏరుకొని ఒక చోట పేర్చాను. అది అపురూపమైన కావ్యమైంది. అదే నా జీవన కావ్యం. ఎందుకు అలా గలగలా పడిపడి నవ్వుతావు?
ఏం నవ్వకూడదా? ఇంత పిచ్చివాడివి ఇలా నన్ను అస్తమానం అంటిపెట్టుకుని ఉన్న నిన్ను చూస్తే నవ్వురాదా మరి?
నీ నవ్వును గురించి కీర్తిస్తూ అందుకే కదా ఈ కవిత రాశాను.
అయితే నేను నీ జీవితాన్ని అంటావు.
నన్ను వరించి కరుణించిన రసాధి దేవతవు.
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి.
అప్పుడప్పుడు నిరామయం వెంటాడుతుంది ఎవరినైనా.
అయితే అప్పుడు ఏం చేయాలంటావు?
ఓ మంచి కవిత వినవచ్చు, ఒక గీతాన్ని పాడుకోవచ్చు.
నువ్వైతే ఏం చేస్తావో చెప్పు.
నీ రూపాన్ని ఆహ్వానించుకొని ఇదిగో ఇలా కవిత రాస్తాను. ఎవరినైనా నిందించి ఏం ప్రయోజనం? ఎదుటి వారిని నిలదీయడం ఏం న్యాయం? నేనే కదా ఈ మనసుని అంధకారంలోకి నెట్టింది. అమాయకంగా ఎడారుల్లో ఎండమావుల్లో ప్రయాణించింది. హఠాత్తుగా తను వచ్చి ఒక చిరుముద్దు కానుకగా ఇచ్చి నన్ను ఉక్కిరి బిక్కిరి చేశాక గాని నేను ఎవరో నాకు తెలిసి రాలేదు. అల్లి బిల్లిగా అల్లరిగా అల్లుకొని నా బుగ్గని గిల్లాక కాని అర్థం కాలేదు. ఉలికిపడి ఇప్పుడే మేల్కొన్నట్టుగా ఉంది నా పరిస్థితి. అయినా మెల్లగా తట్టి లేపుతావనుకున్నాను. గాని నిద్ర మత్తులో ఉన్న నన్ను ఏకంగా పెనవేసుకుని సున్నితంగా పెదవిని ఆనించి అమరుణ్ణి చేస్తావనుకోలేదు. నీ రుణం ఎలా తీర్చుకోగలను? బిగి కౌగిట బంధించి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ప్రతిగా బహుమతిగా ఈ కవితను కానుకగా ఇస్తున్నాను. అందుకో ప్రియతమా.
నీ బహుమతిని అందుకున్నాను. ఆ అపురూపమైన కానుకని స్వీకరించాను. ఓ అద్భుతమైన సన్నివేశాన్ని ఆవిష్కరించినందుకు, గ్రంథస్థం చేసినందుకు అభినందిస్తున్నాను.
ఎండలు మండిపోతున్నాయి కదూ.
అవును, ఎప్పుడూ పూల తోటలో విహరించే కవిగారికి ఎండలతో ఏం పని?
ఎందుకలా అడిగావు?
నీలో అన్ని ఋతువులున్నాయిగా, ఎప్పుడు పడితే అప్పుడు మధుమాసాల్ని పిలిపించుకుంటావుగా.
కానీ ఏ లోకంలో నేనున్నా ఈతి బాధలు తప్పవుగా.
అయితే ఎండ గురించి ఓ కవిత చెప్పరాదా? చల్లగా హాయిగా.
ఎండ ఈవేళ వెన్నెల్లా ఉంది, ఏరు జలతారు కోకల్లే ఉంది.
ఎంత బాగా అన్నావు! ఎవ్వరు నేర్పిన మాటరా?
నేను అనలేదు.
ఎవరు అన్నా ఎంత బాగా అన్నారో.
ఏటి ఒడ్డున ఇల్లు కట్టుకుని నీటి అద్దమున నీడ చూచుకుని.
మీ కవులు ఎంత గొప్పవారు నిజంగా.
అవునా?
ఎలా రాస్తారో ఇంత మధురాతి మధురంగా.
నీలాంటి సౌందర్య రాశి ఎదురుగా ఉంటే కవిత పొంగి పారదా?
అన్నావా? అనక మానవు కదా.
అవకాశం దొరికితే సరి.
ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.